మనకి కల్పసూత్రం ప్రకారము కన్యాదానం తీసుకోవాలన్నా సరే కన్యాదానం ఇవ్వాలన్నా ఒక 7 గుణాలను పరిశీలించమన్నారు. కులం, శీలం, వపుర్విద్య, వయోవిత్తం, సనాథత అనేటువంటి వాటిని పరిశీలించి వివాహం చేసుకోవటం అనేటువంటిది ఒక సంప్రదాయం. అలా చూచినట్లయితే ముందుగా మొట్టమొదటిది మాకు కులము. రామచంద్రమూర్తి కులం చూచినట్లయితే పురాణ ప్రసిద్ధి పొందినటువంటి కులంలో స్వామివారు జన్మించారు. సూర్యవంశ సముద్భవుడు. ఆ సూర్యవంశంలో పుట్టినటువంటి వారు మహనీయులందరూ కూడా చాలా ఎంతోమంది గొప్పవారు ఉన్నారు. ఇక్ష్వాకువు, కుక్షి మొదలైనటువంటి వారు దేవతలకు సైతం కూడా యుద్ధంలో సహకరించినటువంటి కకుత్స్థుడు మొదలైనటువంటి మహానుభావులందరూ జన్మించారు మా రామచంద్రమూర్తి వంశంలో. అంతేకాకుండా ఇంకా గంగను భూమికి తెచ్చి మనందరినీ కూడా పవిత్రం చేసినటువంటి భగీరథుడు ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. సత్యానికి పెద్దపీట వేసినటువంటి సత్యహరిశ్చంద్రుడు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. షట్చక్రవర్తులలో ఒక్కరిగా చెప్పబడేటువంటి మాంధాత కూడా ఈ వంశంలో జన్మించిన వాడే. విశ్వజిద్యాగాన్ని చేసి తన సర్వస్వాన్ని ధారపోసి కాళిదాసు సైతం తన కావ్యానికి ఏ పేరు పెట్టాలయ్యా అంటే రఘువంశం అనేటువంటి పేరు పెట్టినటువంటి రఘువు కూడా ఈ వంశంలో జన్మించినటువంటి వాడే. అలాగ మా వంశంలో జన్మించినటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఇక వారి తండ్రి గారిని గురించి చెప్పాలయ్యా అంటే 10 దిశలా రథం కలిగినటువంటి మహానుభావులు దశరథ మహారాజు. అటువంటి వారి కుమారుడుగా యాగఫలంగా ఆయన జన్మించాడు రామచంద్రమూర్తి. అది మా స్వామివారి యొక్క వంశానికి ఉన్నటువంటి గొప్పతనం.
మరి సీతవంశం గొప్పతనం కూడా చెప్పాలి కదా మేము.
అయ్యా ఖచ్చితంగానండి,
అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా కులం అని అన్నారు. అటువంటి కులమే అంటే అలాంటి దానికంటే కూడా గొప్పతనం కలిగినటువంటి కులం ఇది. ఎందుకంటున్నామంటే మీరు చాలామంది పేర్లు చెప్పి మాంధాత, ఇంకా ఇంకో రఘుమహారాజు, అజమహారాజు, ఇలా అందరికీ చెప్పారు.
చెప్పుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి చెప్పాను స్వామి.
ఇక మాకు అలాంటి గొప్పతనమే మాకు ఉన్నది. ఉన్నప్పటికీ అంత చెప్పక్కర్లా. రాముడి యొక్క ఇంకొక అవతారమైనటువంటి కృష్ణుడే చెప్పాడు ఈ జనక మహారాజు గురించి. ఏం చెప్పాడంటే, కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయ. కర్మయోగము అని గనక ఒకటి ఉంటే ఆ కర్మయోగం వల్ల సిద్ధిని పొందినటువంటి వాడు జనక మహారాజు అని రాముడి ప్రతిరూపంగా చెప్పేటువంటి కృష్ణుడే జనక మహారాజుని గొప్పగా భావించాడు కనుక ఆ ఒక్కడి పేరు చెప్తే చాలు, మీకు ఇంతమంది పేరు చెప్పాలి.
అయ్యా మీ జనకుడు అనేటువంటి బిరుదండి అందరికీ.
వినండి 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 పూర్తిగా. మీరు అన్ని మాటలు మాట్లాడి నన్ను పూర్తిగా మాట్లాడినప్పుడు కదా.
ఆయా మాట్లాడండి స్వామి.
అందుకని అంటే కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయ జనక మహారాజు ముఖ్యంగా ఈ కర్మయోగం వలన గొప్పవాడయ్యాడు అని చెప్పి కృష్ణుడే పొగిడినటువంటి వాడు జనక మహారాజు. అటువంటి జనక మహారాజు కుమార్తె, జనక మహారాజు చంద్రవంశంలో పుట్టాడు. మీరు సూర్యవంశం అన్నారు. సూర్యవంశం భగభగలాడుతూ ఉంది చూడండి, అందరూ ఎలాగా చెమట్లు ఓడుతున్నారు. కానీ చంద్రుడు కాస్త ఉదయిస్తే చాలు అందరూ చల్లగా ఉంటారు.
అయ్యా ప్రస్తుతం ఉదయించినట్టు కనిపిస్తున్నాడు, ఆయన చల్లదనం రాలేదు.
అంటే ఆ సూర్యుడి ప్రతాపం ఎక్కువగా ఉంది ఇంకా.
అంటే సూర్యప్రతాపం ఎప్పుడు ఉంటుందండి? ఆ ప్రతాపం ఉంటేనే చంద్రుడి యొక్క వెన్నెల ఉంటుంది. సూర్యుడు జగత్తుకు కారకుడు. సూర్యుడు లేకపోతే ఏదీ లేదు, మొత్తం శూన్యమే. మొత్తం గ్రహరాజుగా చెప్పబడేటువంటి వాడు సూర్యుడు. అటువంటి సూర్యుడి వంశంలోనే రాముడు జన్మించాడు కాబట్టి మా వంశం గొప్పది.
మీ వంశం గొప్పది కాదంటల్లా, కానీ చంద్రుడి వంశం ఎంత గొప్పదో కూడా మనం తెలుసుకోవాలి కదా.
అయ్యా చెప్పండి.
ఈరోజు మనం ఇంత భోజనం ఈ నాలుగు వేళ్ళు నోట్లోకి వెళుతున్నాయంటే ఆ చంద్రుడు లేకపోతే మనకి భోజనమే లేదండి కదా. అంటే ఓషధీనామధీశ, చంద్రుడు అంటే ఎవరుంటే ఈ ఓషధులకి మనం ఈరోజు భోజనం చేసి హాయిగా తృప్తిగా బేవని త్రేనిస్తున్నామంటే ఆ చంద్రుడి వల్ల అనమాట. అంటే ఆ చంద్రుడి వంశంలో పుట్టినటువంటి అమ్మవారు ఎంత గొప్పదో చూసుకోండి. అంటే ఇంతమందికి అంటే
నీలలోహిత చర్య జరగకపోతే అయ్యా, వృక్షాలకు నీలలోహిత చర్య జరగకపోతే కనుక ఆ ఔషధీ గుణం చంద్రుడి వల్ల కలగదు, అది గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు మీ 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 ఇంటికి మీరు ఇంటికి వెళ్ళినా ఇంట్లో మీకు భోజనం పెట్టేది అమ్మవారే కదా. అందుకని అలాంటి అమ్మవారు అది ఆ అమ్మవారి గొప్పతనం అలాంటిది.
అయ్యా అమ్మగారే కావచ్చండి.
అలాంటి ఒక వంశంలో పుట్టింది మా సీతమ్మ, చంద్రవంశంలో పుట్టింది. ఆ చంద్రుడి వంశం అనేటువంటిది చాలా గొప్పది. దాంట్లో ఉండేటువంటి మహారాజులంతా ఎలాంటి వాళ్ళంటే, ఇంకా మీ రాముడు పుట్టాడు, మా అమ్మ పుట్టలే, పుట్టనటువంటి గొప్పతనం కలిగింది. అంటే పుట్టకుండా ఎలా ఉంది అని అంటే, అసలు ఈ సీతమ్మ వారి వంశంలో ఉండేటువంటి వీళ్ళ తండ్రి కూడా పుట్టలే. అంటే పుట్టకుండా వాళ్ళంతా ఎలా గొప్పవాళ్ళు అయ్యారండి? అది నేను చెప్పడం కాదు, పురాణాల్లోనే ఉంది.
అయ్యా
విదేహుడు అని పేరు. ఆయనకి దేహమే లేదు. దేహం లేనటువంటి విదేహరాజు యొక్క కుమార్తె ఈవిడ. అంటే ఎట్లాగా అంటే ఈవిడ అయోనిజ.
అంటే పుట్టిన వాళ్ళు ఎవరికి దేహం లేదండి? దేహం ఉందే?
ఎవరికి
పుట్టిన వాళ్ళందరికీ దేహం ఉంది కదండి.
అంటే ఆ దేహం వేరే అయి ఉండొచ్చు.
అయ్యా
అంటే దేహం ఉన్నటువంటి వాళ్ళందరిది మీలాంటి దేహం అనుకోకండి, అది దివ్యమైనటువంటి దేహమేమో.
అయ్యా
కనుక దివ్యమైనటువంటి దేహం వేరు, మామూలు దేహాలు వేరు కదా. కనుక అలాంటి ఒక గొప్పతనం కలిగినటువంటి వంశంలో పుట్టినటువంటి సీతమ్మ కూడా వైదేహి అని పిలువబడుతుంది కదా. ఆ వైదేహి అనే పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఆ విదేహ వంశంలో పుట్టినటువంటి ఆవిడ కనుక విదేహ వంశంలో పుట్టినటువంటి సీతమ్మకు వైదేహి అని పేరు. పైగా ఆవిడ, మీరిందాక రాముడు పుట్టాడన్నారు, దశరథ మహారాజుకు పుట్టాడు అన్నారు, సీతమ్మ వారు పుట్టలేదు. అందుకనే ఆవిడకి అయోనిజ అని పేరు. అయోనిజ అయినటువంటి సీతమ్మ ఎంత గొప్పది అని అంటే, అయోనిజ ఎలా ఉంటుంది?
పుట్టకుండా ఎలా ఉంది అంటే భూమి నుంచి అలా ఆవిర్భవించింది అని అర్థం. కనుక ఆవిడ యొక్క దివ్యత్వం అనేటువంటిది పరిపూర్ణంగా ఆవిడ అవతారం నుంచి ఉన్నది. కనుక ఎలా చూసినప్పటికీ సీతమ్మ సీతమ్మే, సీతమ్మ గొప్పతనం గొప్పతనం అంతే కదా.
అయ్యా అయోనిజత్వం అంటే గొప్పదంటున్నారు అంతే కదండి. పాపం వాడిని తప్పించుకుని అవన్నీ గర్భవాసాది దుఃఖం అన్నట్లుగా వాటన్నిటినీ తప్పించుకుని వచ్చింది. కానీ మా రాముడు అలా కాడు, చెప్పినట్లుగా మానవుడిగా జన్మిస్తాడన్నాడు కాబట్టి తతశ్చ ద్వాదశే మాసే అని చెప్పినట్లుగా 12 నెలల పాటు గర్భవాసాన్ని అనుభవించి సామాన్య మానవుడు ఎలాగైతే జన్మించాడో అలాగే జన్మించాడు. మానవులకు ఆదర్శపాత్రుడుగా నిలవాలనుకున్నాడు కాబట్టి వాళ్ళందరినీ కూడా గొప్పనైనటువంటి ధర్మ మార్గంలో నడిపించాలనుకున్నాడు కాబట్టి అదే విధానంతో ఆయన పుట్టడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు అయోనిజత్వం అని మీరు గొప్పగా చెబుతున్నారు స్వామి, అది ఎప్పుడో త్రేతాయుగంలోని మాట. కలియుగం చూచినట్లయితే పాపం వైద్యుల చలవ అని చెప్పి చాలామంది 90% అందరూ కూడా అయోనిజులుగానే పుడుతున్నారు.
ఎట్లా
ఆపరేషన్ చేసి తీస్తున్నారు కదా స్వామి.
అంటే ఆపరేషన్ చేసి తీసినా దాన్ని అయోనిజత్వం అనరు స్వామి, అయోనిజత్వం అనరు, యోనిజత్వమే అంటారు.
అయ్యా
ఎట్లాగొచ్చినా కనుక అలా కాదు, అలా మనం అలా పొరపాటు పడటానికి అవకాశం లేదు. అలాంటివేమీ లేకుండా భూమి నుంచి ఆవిర్భవించినటువంటి ఒక గొప్పతనం కలిగినటువంటిది సీతమ్మ. అది అంటే రాముడికి లేని ఒక గొప్పతనం సీతమ్మకు ఉంది.
అది గొప్పతనం కాదు స్వామి, ఆయన ఇందాక చెప్పుకున్నట్లుగా ఆవిడ షార్ట్కట్లో వచ్చేసిందేమో కానీ స్వామి దాదాపుగా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా గర్భవాసాది దుఃఖాన్ని అనుభవిస్తూ వచ్చాడు కాబట్టి స్వామి కూడా గొప్పవాడే.
మీరే ఆ దుఃఖం అనుభవిస్తున్నాడు అన్న తర్వాత దుఃఖం ఉన్న వాళ్ళని గొప్పగా ఎలా భావిస్తాం? దుఃఖాన్ని కూడా దాటినటువంటి వాళ్ళని కదా మనం గొప్పవాళ్ళు అంటాం.
దుఃఖం దాటిన తర్వాత కదా స్వామి సుఖం వచ్చేది.
దుఃఖం దాటడం కంటే ఇప్పుడు దుఃఖపడుతూ ఉన్నాడు ఆయన, కానీ సీతమ్మకి దుఃఖమే లేదు.
పోలేడు సంతోషం, ఒప్పుకుందాం, తర్వాత దానికి వెళదాం.
చెప్పండి.